Bigg Boss house లోకి అడుగుపెట్టిన వెంటనే మనకి కొంతమంది మీద పాజిటివ్ అభిప్రాయం అనేది కలుగుతుంది. లుక్స్ పరంగా కానీ, బయట వాళ్ళు వ్యవహరించిన తీరును బట్టి కానీ ఇలాంటి అభిప్రాయం అనేది కలుగుతూ ఉంటుంది. అలా మనకి మొదటి ఎపిసోడ్లో నుంచి పాజిటివ్ అభిప్రాయాన్ని క్రియేట్ చేసేలా చేసిన కంటెస్టెంట్స్ లో ఒకరు ప్రేరణ. ఖచ్చితంగా ఈమె టాప్ ఫైవ్ లోకి వచ్చేస్తుంది, టైటిల్ గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదని అందరూ అనుకున్నారు. కానీ ఆ దిశగా ఆమె ప్రయాణం అయితే కొనసాగడం లేదు. ఇప్పటి వరకు ఆమె హౌస్ లో టాస్క్లు ఆడే అవకాశం రాలేదు. మొన్న జరిగిన సాక్స్ టాస్క్ లో సంచాలకుగా బాగా ఆడియన్స్ కి నోటీస్ అయ్యింది. కానీ తన బెస్ట్ ఇవ్వలేకపోయింది. సంచాలకుగా సరిగ్గా వ్యవహరించలేదు అనే కారణంతోనే నిన్న బిగ్ బాస్ హౌస్ లో ఈమెకి అత్యధిక నామినేషన్స్ వచ్చాయి. ముఖ్యంగా నబీల్ విషయంలో ప్రేరణ తీసుకున్న నిర్ణయం తప్పే. ఆ విషయం మీదనే నబీల్ నామినేట్ చేశాడు. దీనికి ప్రేరణ మాట్లాడుతూ కంట్రోల్ తప్పింది. ఏయ్ విను అని గట్టిగా అరుస్తూ నబీల్ కి వేలు చూపించి బెదిరిస్తుంది. దీనికి కంట్రోల్ తప్పిన నబీల్ ఓ ఏంటి బెదిరిస్తున్నావు అంటూ రెచ్చిపోయాడు. అలా వారిద్దరి మధ్య వాదనలు పెరిగి పెద్ద గొడవకు దారి తీస్తుంది. మీరు అరిస్తే గెలుస్తారు అని అంటే మీకంటే ఎక్కువ అరవగలను అని అంటాడు. అప్పుడు ప్రేరణ అరువు నిన్ను ఎవరు ఆపారు అని అంటుంది ప్రేరణ. కేవలం నబీల్ విషయంలో మాత్రమే కాదు, విష్ణుప్రియ విషయంలో కూడా ఈ రోజు నోరు జారింది. మొత్తం మీద ఆమె వ్యవహారం చూస్తూ ఉంటే నామినేషన్స్ లో బలమైన పాయింట్స్ చెప్పలేకపోతుంది. ఎదుటి వ్యక్తి నామినేషన్స్ సమయంలో మాట్లాడుతున్నప్పుడు వారిని పూర్తిగా మాట్లాడనివ్వడం లేదు. అలా హైపర్ అయిపోతుంది. అదొక్కటే ఆమెలో ఉన్న మైనస్. అంతేకాదు, సోషల్ మీడియాలో బోలెడంత నెగిటివిటీ కూడా మూట కట్టుకున్న యష్మి పృథ్వీరాజ్తో ఆమె స్నేహం చేయడం ఆమె అభిమానులకి నచ్చడం లేదు.